హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఎందుకు నవ్వుతున్నానంటే ఇప్పటి వరకు వీడియోస్ చేయడం, డిలీట్ చేయడం, వీడియోస్ చేయడం, డిలీట్ చేయడం అలా అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ, నా కూతురికి కోల్డ్ కాఫ్ ఉంది. సో మధ్యలో సౌండ్స్ వస్తుంటాయి, దాన్ని నేను ఇప్పుడు కట్ చేయలేను, నా ఎదురుగానే కూర్చుంది. సో ఆ, మధ్య మధ్యలో సౌండ్స్ వస్తే నవ్వుతా ఉంది. సో మ్యాటర్కి వచ్చేద్దాం. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేసి. ఇది జస్ట్ మాట్లాడతా వీడియో ఉంటుంది, ఏమీ స్కిన్ కేర్, హెయిర్ కేర్ అలాంటివి ఏం కాదు. నువ్వు ప్లీజ్ కాముండన్నారు. చాక్లెట్స్ ఎక్కువ తిని ఇట్లాంటివి తెచ్చుకొని మళ్ళీ మ్, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఓకే, నేను లాస్ట్ మంత్ హ్యాపీగా చేయాల్సిన వీడియో ఈ మంత్ చేస్తున్నాను. ఆ ఎక్సైట్మెంట్ ఇప్పుడు కనిపించదు, గ్యారంటీ కనిపించదు. ఆ ఎక్సైట్మెంట్ అప్పుడే వస్తుంది, ఆ రోజే వస్తుంది. సో ఏంటి అంటే ఫైనల్గా మనకు YouTube నుంచి first payment వచ్చింది. చాలా చాలా హ్యాపీ. ఆ రోజు ఉన్న ఎక్సైట్మెంట్ నాకు ఈరోజు లేదు. వీడియోలో మీకు నా మొహంలో కనిపించదు కూడా, కానీ హ్యాపీనెస్ అయితే చాలా ఉంది. సో first payment తీసుకున్నప్పుడు ఫోన్లో అలా క్రెడిట్ అవ్వగానే ఓ my God, నాకైతే ఎందుకు క్రెడిట్ అయింది, ఎందుకు నేను ఇప్పుడు ఏం మేకప్ చేయలేదు కదా, ఎవరికి మేకప్ చేయలేదే, నాకు ఇప్పుడు ఎందుకు పేమెంట్ వచ్చింది చూసుకుంటే YouTube YouTube నుంచి పేమెంట్ వచ్చింది. నాకు చాలా హ్యాపీ. మనకేదో వన్ మంత్ టూ మంత్స్లో వచ్చిన పేమెంట్ కాదు ఇది, ఈ సబ్స్క్రైబర్స్ కాదు, చాలా ఇయర్స్ నుంచి ప్యాషనేట్గా చేస్తున్నాను అంటే అస్సలకి కాదు. నేను ప్యాషన్తో అయితే అస్సలకి YouTube స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు జస్ట్ ఇష్టం అనమాట. కెమెరా, ఇంకా నాకు skin care, hair care videos చేయడం అనేది, ఆ వీడియోస్ అనేది ఇష్టం, ఫొటోస్, కెమెరా ఇష్టం అనుకోవచ్చు. నాకు అలా చేశాను, స్టార్ట్ చేశాను అలా అలా. కానీ ఎప్పుడు ఆపలేదు, అంటే ఆపేద్దాం అనేది లేదు. కానీ సబ్స్క్రైబర్స్ ఉన్నా లేకపోయినా కానీ అలా ముందుకు తీసుకొని తీసుకొని వచ్చాను ఇప్పటి వరకు. ఈ మధ్య ఎప్పుడైతే కన్సిస్టెన్సీ పెంచానో అప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ రావడం కూడా స్టార్ట్ అయ్యారు. ఎక్కువ ఎక్కువ ఎంగేజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా మనకు కామెంట్స్ రావడం స్టార్ట్ అయింది. నేను కూడా కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. చాలా ఇంకా కామెంట్స్ కూడా ఉన్నాయి రిప్లై ఇవ్వాల్సినటివి. సో చాలా వరకు నేను ఒక్కసారిగా కూర్చొని మొత్తం ఇస్తూ ఉంటాను అనమాట. ప్లీజ్ దానికి మాత్రం ఏమనుకోవద్దు, ఏమనద్దు. నేను ఒక్కటి చెప్తాను, ఎందుకు ఈ వీడియోస్ కూడా నేను డబ్బులు వస్తున్నా కూడా నేను ఎందుకు ఆపేస్తున్నాను, ఇట్లాగా ఇంత ఇంత గ్యాప్ ఇస్తున్నాను అంటే చాలా హెక్టిక్ అయిపోయింది. నేను ఇంట్లో అంతా చేసుకోవడం, ఇంట్లో నేను ఇంకా హెల్పింగ్కి ఎవరిని పెట్టుకోలేదు. కొంచెం ముందు ముందుగా కొంచెం కొంచెం వెళ్ళిన తర్వాత పెట్టుకుంటా కొంచెం హెల్పింగ్కి.
హెల్పింగ్‌కి. అందుకని ఇప్పుడైతే ప్రస్తుతానికి నేనే మొత్తం చూసుకుంటున్నాను. చరణ్ నాకు హెల్ప్ చేస్తాడు ఇంట్లో. సో పాపకు స్కూల్ స్టార్ట్ అయింది. ఇదంతా అయిపోయిన తర్వాత నేను సలూన్కి వెళ్ళాలి. మళ్ళీ పాప ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ఇదంతా అలా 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 అయిపోతుంది. నైట్ మళ్ళీ ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది ఇంటికి వచ్చిన తర్వాత. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం, తినడం, పడుకోవడం ఇదే అయిపోతుంది అనమాట. సో అందుకని నేను వీడియోస్ కూడా అస్సలకి చేయలేకపోయాను. సో హ్యాపీ హ్యాపీగా నేను ఈ వీడియో చేసేది. నాకు first payment వచ్చింది యూట్యూబ్లో. ఇంత అమౌంట్ అంటే ఇంత స్మాల్ అంటే సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకే ఇంత అమౌంట్ వస్తుంది అంటే చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఇంకెంతెంత అమౌంట్ వాళ్ళు తీసుకుంటున్నారో ఇమాజిన్ చేసుకుంటే చాలా అనిపిస్తుంది. సో YouTube స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ స్టార్ట్ చేయండి, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా, ఎందుకంటే అంత అమౌంట్ వస్తుంది అనమాట. కానీ మనకు కన్సిస్టెన్సీ ఉండాలి, మనము ఎంగేజ్ అయ్యే కంటెంట్ అయితే ఉండాలి. చాలా బాగా ఎందుకు కెరియరే YouTube చేసుకుంటున్నారు అంటే అంత మంచి ఇన్కమ్ వస్తుంది యూట్యూబ్లో. సో ఫైనలీ నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మనకు ఒక ఎట్లా ఉంటుందంటే బూస్టింగ్ లాగా ఉంటుంది మనం చేసేదానికి ఒక చిన్న ఇట్లా వచ్చినప్పుడు. సో ఈ పేమెంట్ చూసిన వెంటనే నాకు చాలా హ్యాపీ అయిపోయింది. ఆ పేమెంట్ కూడా అయిపోయిందిలే అనుకో. సో ఇట్లా మనం ఇంకా ఇంకా మంచి అమౌంట్లు చూడాలి, ఇంకా మంచి సబ్స్క్రైబర్స్ పెరగాలి. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఇంకా వీడియోస్ ఏం స్టార్ట్ చేయలేదు, దీంట్లోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను ఇన్ని రోజుల తర్వాత. సో దాంట్లో కూడా స్టాప్ అయిపోయింది. ఇంకా మేకప్స్కి అయితేనేమి బయటకు వెళ్ళడము, ఇంకా ఇట్లా అంతా బిజీ అయిపోయింది అనమాట. సో ఆ బిజీలో కూడా మనం కొంచెం వీడియోస్ చేయడానికి నేను చాలా అనుకుంటున్నాను, చేద్దాం ఎవ్రీడే చేద్దామని. అండ్ స్కిన్ కేర్ అయితే నేను అసలుకి ఫస్ట్ స్కిన్ కేర్ స్టార్ట్ చేయాలి. సో స్కిన్ కేర్లో మనకు ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నా హెయిర్ చూస్తే ఎంత షార్ట్ చేసేసానో చూడొచ్చు. సో నా లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయలేక ఈ టైంకి నాకు నా వల్ల కాక, సో ఇదైతే కొంచెం లో మెయింటెనెన్స్ ఉంటుంది. నాకు హెడ్ బాత్ చేయడం ఇష్టం, లాంగ్ హెయిర్ ఉంటే హెడ్ బాత్ చేయలేను చేయలేకపోతున్నాను ఊరికే. ఫ్రెష్గా ఉండాలి, హెడ్ బాత్ చేస్తేనే ఆ ఫ్రెష్నెస్ అనేది మన కనిపిస్తుంది. సో అందుకని ఇట్లా షార్ట్ అయిపోతే ఓకే అని. సో హెయిర్ కేర్ అయితే తీసుకోవాలి. హెయిర్ కూడా బాగా ఊడిపోతుంది ఇంకా స్ట్రెస్ వల్ల, ఇంకా వైట్ హెయిర్ కూడా గ్రే హెయిర్ వచ్చేసింది, థర్టీ వచ్చేసాయి కదా అందుకని. సో ఇదనమాట. నా కూతురు నవ్వుతా ఉంది నేను వీడియో చేస్తూ ఉంటే.
ఓకే, ఇది ఈరోజు వీడియో. మీకు చాలా చాలా thank you నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, లవ్ చూపిస్తున్నందుకు చాలా చాలా thank you. ఇంకా కామెంట్స్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను, మోస్ట్లీ ఇస్తున్నాను రిప్లై. సో ఇంకా కూడా అన్నిటికీ రిప్లై ఇస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా skin care, hair care, makeup మీరు నన్ను అడగచ్చు. ఇది ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అమౌంట్ ఎంత అని క్యూరియాసిటీ కొంచెం ఉంటుంది. అమౌంట్ మినిమం అమౌంట్ ఎంతో తెలుసు అందరికీ, దానికంటే కొంచెం ఎక్కువ, మరి ఎక్కువ కాదు కొంచెం ఎక్కువ. అమౌంట్ మినిమం అమౌంట్ కాకుండా దానికంటే కొంచెం ఎక్కువ అనమాట. కానీ అంత అమౌంట్ అనిపించింది నాకు మాత్రం. అంటే నేనేమి అమౌంట్ ఆశించి మనం వీడియోస్ ఏం చేయలేదు కాబట్టి, కానీ ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చింది. ఇప్పటి వరకు ఊరికే ఏదో మన ఇష్టం ప్రకారం చేసాం, కానీ ఇప్పుడు ఒక అమౌంట్ తీసుకుంటున్నాం, మీరు చూస్తున్నారు కాబట్టి నేను తీసుకుంటున్నాను కాబట్టి. సో వీడియోస్ ఆపినా చెప్పాలి ఎందుకు ఆపాం ఏంటి అని అట్లా అంతా. సో ఇదనమాట, బిజీ బిజీ అయిపోవడం వల్ల. కానీ ఇంకైతే వీడియోస్ వస్తాయి. ఫస్ట్ అయితే స్కిన్ కేర్తో స్టార్ట్ చేద్దాం వీడియోస్. సో ఇది రోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye, take care. Yours Priyanka Charan. Bore కొట్టించుంటే sorry. Bye bye.